వయసు మీద పడ్డా వ్యవసాయంలో ఆరితేరిన మహిళా రైతులు ఎందరో పస్తాపూర్లో కనిపిస్తారు. వ్యవసాయంలో వారి చురుకుదనం చూస్తే మాత్రం ఎవ్వరైనా అవాక్కవాల్సిందే. అందుకు కారణం చిరుధాన్యాలే అని చెప్పక తప్పదు. అంతటి చిరుధాన్యాల విశిష్టతను దశ దిశలా వ్యాపించే ప్రయత్నాలు డీడీఎస్ సారథ్యంలో ఈ మహిళా రైతులు చేస్తున్నారు. అందుకోసం దేశ విదేశాల్లో పర్యటిస్తూ తోటి రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
ఇక ఇదిగో ఊరంతా చకచకా చక్కర్లు కొడుతున్న ఈ అవ్వ పేరు చంద్రమ్మ. చూడ్డానికి వయస్సు మీద పడినట్టు ఉన్నా వ్యవసాయంలో ఆమె చురుకుదనం, పంటలు పండించే విధానం చూస్తే అందరూ ఆశ్చర్యపోవలసిందే. 3 పదుల వయస్సుకే మోకాళ్ల నొప్పులతో బాధపడేవారు ఉన్న ఈ కాలంలో ఈ అవ్వ మాత్రం గత 30 ఏళ్లుగా సేంద్రియ విధానంలో చిరుధాన్యాలను స్వయంగా పండిస్తోంది. ఇంత ఉత్సాహంగా వ్యవసాయ పనులు చేయటానికి చిరుధాన్యాలే కారణమంటోంది లక్ష్మమ్మ.
డిడిఎస్లా 30 ఏళ్ళు అవుతున్నది పని చేయబట్టి. ఇట్లనే సంఘాల కాడ విన మాట్లాడతా, నా చేను పని విన చేసుకుంటా, ఇతనాల బ్యాంకులో విన పని చేస్తాను అన్నమాట. ఎందుకంటే ఇతనాలు మత 60 రకాలు 65 రకాల లేక ఇతనాలు ఉన్నాయి. జొన్నలు, korralu, సామలు, గడి నువ్వుల కాడికి వెళ్ళి అనుములు, మినుములు, తొగాళ్ళు ఇట్లాంటి రకాలు అన్ని రకాలతోని అక్కడ ఎండబోసి మెత్తేసి రైతులకు ఇచ్చుకుంటా. ఇక ఇట్లనే రైతులతోని ఇక ఇత్తనం ఉన్నదాని విన కొండవండి అని చెప్తా. ఇప్పటిదాకా విన మా ఇంటి కాడ విన చేలులో పెట్టుకుంటా వ్యవసాయం చేస్తా. నేను వ్యవసాయం చేసుకుంటాను ఇక్కడ వచ్చినాను అన్నమాట. పచ్చసాల ఉండే పచ్చసాలలు విన పిల్లలకు విన నేర్పిన నేను భూమి రకాలు, చెట్ల రకాలు, ఇత్తనాల రకాలు అట్లా నేర్పుకుంటా నేర్పుకుంటా ఇక రైతులకు విన చెప్తా, ఈ ఇత్తనం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, యా ఖర్చులే యా ఇత్తనం పెట్టాలి అని విన నేను చెప్తా. ఇక ఇస్తా ఇత్తనాలు విన రైతులకు ఇస్తామన్నమాట.
సాగులో ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తోంది.